హాయ్, హలో, నమస్తే అంగన్వాడి అక్కలు అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మా కోసం వీడియో చేయట్లేదు మేడం అని అడుగుతున్నారు. అందుకే ఈరోజు వీడియో అయితే చేశాం దోస్తులు. ఒక సిస్టర్ అయితే అడిగింది ఈ వీడియో చేయమని చెప్పేసి, ఆమె కోసం ఈ వీడియో చేశాము. మీకు ప్రతి ఒక్కరికి ఇలాంటి సమస్య ఎదుర్కొని ఉంటారు ఖచ్చితంగా. పేస్ క్యాప్చర్ గురించి చేయమని అడుగుతున్నారు. దాని గురించి కొంచెం డీటెయిల్గా పెట్టండి మాకు కామెంట్ పెడితే మేము ఖచ్చితంగా మీ సమస్యలను అయితే ప్రజల్లోకి ప్రభుత్వానికి తీసుకొస్తాం దోస్తులు. ఎందుకంటే వీడియో చూడగానే జర లైక్ చేయండి, దాని కింద మీ సమస్యలను కామెంట్ చేయండి. అయితే అంగన్వాడీ అక్కలు ఈ వీడియోకి మీరు ఎంత లైక్ ఇస్తారో చూస్తాము. కామెంట్ అయితే పక్కా చేయండి మీ సమస్యల మీద మేము పోరాడుతున్నాం దోస్తులు. ఎంఎన్ కార్టూన్ ఛానల్కి చాలా thanks అండి. మా సమస్యలను ఎంత బాగా ప్రజల్లోకి తీసుకొస్తున్నారు. ప్రతి ఒక్కటి కొంతమందికి తెలియని సమస్యలు కూడా ఉన్నాయి. మీరైతే అది కళ్ళ గట్టినట్టుగా చూపిస్తున్నారు. చాలా thanks madam మీకు మీ ఛానల్కి అని చెప్పి కామెంట్ చేస్తున్నారు. వీడియో చేయక చాలా రోజులు అయింది, అందుకే ఈరోజు అయితే వీడియో చేశామండి. ఒక అక్క అయితే అడిగిందనమాట వీడియో చేయమని. ఖచ్చితంగా వీడియో చేయండి, మీరు బాగా చేస్తున్నారు, క్లుప్తంగా మా గురించి ఎలాంటి కష్టాలు ఉన్నాయి అనేది మీరు చూపిస్తున్నారు. చాలా thanks madam మీకు. వీడియో అయితే ఈ రకంగా చేయండి, ఆ రకంగా చేయండి, మాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయని కామెంట్ చేస్తున్నారు. ఇంకా ఇంకా మీకు ఏ సమస్యలు ఉన్నాయి, మీరు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు అనేది మాకు క్లుప్తంగా రాయండి సిస్టర్స్. రాస్తే ఖచ్చితంగా మేమైతే వీడియో చేస్తాము. మరి ఈ వీడియోకి మీరు ఎంతమంది స్పందిస్తారు, ఎన్ని కామెంట్లు ఇస్తారు, ఎన్ని లైక్లు ఇస్తారో చూస్తాం. నెక్స్ట్ వీడియో త్వరలోనే ఇంకా మంచిగా చేసుకుందాం. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ఫోన్ ఏమో బాధనో, ఏదో నెట్వర్క్ ఇష్యూనో ఏదో తెలుస్తలేదబ్బా. అరే పేస్ క్యాప్చర్ అయితేనే లేదు, ఏం చేయాలి దేవుడా. ఇంటికి వస్తే ఇదే బాధనే, మళ్ళా సెంటర్కి పోతే కూడా ఇదే బాధ నాకు. ఎటు పోదు, ఏం చేతు, ఇంటికాడ నిమ్మలం లేదు, సెంటర్లో నిమ్మలం లేదు. స్వప్నకు ఫోన్ చేద్దాం. హలో స్వప్న. టీచర్ చెప్పండి. ఇప్పుడు ఓటీపీ ఉన్నప్పుడు బాధనే ఉండే మీతోని, ఇప్పుడు కూడా చిన్న బాధ లేదు. రెండు నిమిషాలు, ఒక నిమిషము పదిహేను సెకండ్లు జరా వీడియో తీసి పంపియమ్మా, కనురెప్పలు కొట్టుకుంటా. అరే వస్తనే లేదు, నాకేమో రిపోర్ట్ ఇమ్మంటున్నారు, మీరు కనీసం సెంటర్ కన్నా రారు, మళ్ళీ వీడియో తీసన్న వాట్సాప్కు పెట్టరు. ఏందమ్మా ఇది? నిన్న మొన్న మేము లేం కదక్క, ఊరికి పోయినాము, ఆడ నెట్వర్కే పని చేయలేదు. ఏం చేయాలి మరా? నేను కూడా నా పేసేమో వస్తలేదంటివి, మా ఆయనను పంపిస్తా పాటు మరి రేపు. అరే మీ ఆయనను సెంటర్కు పంపించేదాకా నేను గోడలు గీక్కుంటా కూర్చోవాలి నా అమ్మ.
ఆ, రిపోర్ట్ రేపు పొద్దుగాల పది గంటలకల్లా అప్పగీయమంటుంది. పది గంటలకల్లా అవుతుందా అమ్మ? అందుకే ఇప్పుడు పంపిస్తే నేను క్యాప్చర్ చేస్తా, పంపించరా. వీడియో తీసి వాట్సాప్లో పెట్టు. మేమిద్దరము మా అమ్మ వాళ్ళ ఊరికి వచ్చినాం అక్క. ఇక్కడ నెట్వర్క్ లేదు, నీ ఫోన్ మాట్లాడే కష్టంగా ఉంది, గరగర సౌండ్ వస్తుంది. వీడియో పంపించుడు ఏడవుతుంది అక్క? మీరు ఇట్లనే మాట్లాడతారమ్మా, ఎప్పుడైనా ఇంతే. సరే జర తొమ్మిది గంటల కల్లా వస్తే సెంటర్ కన్నా రండి రేపు. సరే అక్క, వస్తాము. ఇరవై మంది రేపు పొద్దుగాల పది గంటలకల్లా పంపమంటే ఏడికెను పంపుదు? ఈ రిపోర్ట్ అయితేనే లేదు నాతోని. అరే, నెట్వర్క్ ఇష్యూ అంటది, ఒక్కోసారి ఫోన్ హ్యాంగ్ అవుతున్నది. ఏం చేయాలి? మళ్ళీ ఏమో ఒకరు వస్తే ఒకరు సెంటర్కు రారు. కనీసం వాట్సాప్కు పంపమన్నా పంపరు. ఏం చేయాలి? తీసుకుపోడైతే అన్ని తీసుకుపోతారు, ఒక్కటి ఇవ్వకపోతే గొడవ పెట్టుకుంటారు. ఇప్పుడేమో గిట్ల సుక్కలు చూపిస్తున్నారు నాకు. ఉన్నావే పిల్ల? ఆ ఇప్పుడే వచ్చిన. చెప్పు పెద్దమ్మ, ఏం పని? నీ దగ్గరికి రావడానికి ఇంకేం పని ఉంటుంది? మా మన్మరాలు కడుపుతోనున్నది, ఆమెది ఏమో రాసుకుంటావట కదా, రాసుకో మరి. రాసుకొని గుడ్లు, ఉప్పు, నూనె అవన్నీ ఇస్తారట కదా ఇంటికి, అవి ఇయ్యి మరి. ఇటు రాయో పిల్ల. ఏ ఊరికి ఇచ్చిర్రు ఈ పిల్లను? గా నారాయణఖేడ్ దగ్గర చిన్న పల్లెటూరుకి ఇచ్చినాం చెల్లె. ఇక రాసుకో మరి, అన్ని ఆధార్ కార్డులు గిధార్ కార్డులు తెచ్చింది. అట్లా రాసుకోనంగానే ఎట్లా రాసుకోవాలి? కోడలిది కాదు, మన ఊరు ఆడవిల్ల కాదు, మీ మన్మరాలు అంటున్నావు, ఎట్లా రాసుకోవాలి నేను? ఆ పేసు క్యాప్చర్ కాక ఇప్పటికే పెద్ద తలనొప్పి వస్తుంది నాకు. ఇక ఇది రాసుకుంటునంటే మళ్ళీ పెద్ద తలనొప్పి పెట్టుకున్నట్టు అవుతుంది. వాళ్ళ అత్తగారింటికాడ రాసుకోరంటనా? వాళ్ళ అత్తగారింటికాడ రాసుకుంటే నీకేటికి అడుగుతా? నువ్వు తెలిసిందానవా అని చెప్పి నీ దగ్గరకు వస్తే అత్తగారింటికాడ రాసుకోపో, ఆడ రాసుకోపో, ఈడ రాసుకోపో అంటవేమే నువ్వు? అది కాదు పెద్దమ్మ, ఇక్కడ ఆధార్ కార్డు, ఫోన్ నంబరు, అన్ని పేస్ క్యాప్చర్ కావాలి, అన్ని కథలు కథలు ఉంటాయి. ఒక రోజుతో అయ్యేది కాదు అది. ఈ ఊరు కోడలు అయితేనే నా రిజిస్టర్లు ఉంటేనే రాసుకుంటా. ఇక వేరే ఊరు కోడలు అయితే అక్కడ రాసుకోవాలి, మన దగ్గర చూపియేది అది. ఐడి నంబర్ అవన్నీ వస్తాయి, ఊకేనే కాదు అనంగానే. మరి ఏటికి నడిపిస్తున్నావు అంగన్వాడి సెంటరు? బంద్ చేసుకొని ఇంటికాడ కూసో. ఇక వాళ్ళకు రాయ వీళ్ళకు రాయ అంటే వచ్చినాయి అన్ని నువ్వే మింగుదామని చూస్తున్నావు. ఇది ఒక్కటి మాట్లాడు, బాగా నేర్చిర్రు మీరు. ఆ ఆ కడుపుతోనున్నది అని అంటే ఆ ఊరి కోడలు అయి ఉండాలి, మా దగ్గర రిజిస్టర్ల పేరు ఉండాలి, మా సర్వేల నంబర్ ఉండాలి, ఐడి నంబర్ మేము ఒకటి ఇస్తాము. ఇదంతా లేనిది చెయ్యంది వచ్చి రాసుకో అంటే వేరే ఊరు కోడలిది నేనెందుకు రాసుకుంటా? నువ్వు రూల్స్ తెలియంది ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అయిపోతుందా పెద్దమ్మ?
మరే మరి మరి వచ్చినప్పుడల్లా ఇట్లనే అంటావంట. మొన్న నడిముక్కు నర్సావ కోడలికి కూడా అట్లనే అన్నవట. ఇక నా కోడల్ని తీసుకొచ్చిన రాసుకోవు, మన్మరాల్ని తీసుకొచ్చిన రాసుకోవు. ఇక నీకు వచ్చిన అన్నింటికి సర్దుడుకు నీకేడ రాసుకుంటావు? ఇక నువ్వు మమ్మల్ని ఏడ కేర్ చేస్తావు? ఇక బాగా తినుకుంటా దొడ్డుగా అవుతుర్రు ఈ అంగన్వాడి సెంటర్ వాళ్ళు. వాళ్ళు చెప్పిరా నర్సా చెప్పినా ఆమెకు రాసుకోలేనంటనా? ఆమె కోడలే కదా ఈ ఊరిది. ఆ తీసుకుపోతున్నాయి అన్ని ఎడబెడుతుందంట. నా కోడలికి బెడ్ రెస్ట్ కావాలనంట, ఇంటికేంచి బయటకు అడుగు పెడతలేదు, హాస్పిటల్ కూడా పోతలేదు చెల్లె. ఇయ్యు జరా ఇంటికి ఇయ్యు, నేను లెటర్ రాపించుకొస్తా, అది చేస్తా ఇది చేస్తా అని బాగానే ఇంటికి పెంటకు తిరుక్కుంటా అన్ని చేసుకుంటా ఇడికేంచి గుడ్లు ఉప్పు పప్పు అని కొండపోయికుంటా మళ్ళీ మాట్లాడుతున్నది. రమ్మని పోయి ఇక్కడ. ఏమో తిరగంగా తిరగంగా రాసుకున్నవేమో ఇక. కోడళ్ళదే రాసుకోవాలంటే మరి ఆడపిల్లలు ఎటు పోతారు? ఈ మా ఇండ్ల కాడ కిరాయిలకు ఉన్నోళ్ళు ఎటు పోతారు మరా? చెప్పు మారా, మీ ఆఫీస్కి పోయి చెప్తా మరా నేను. వీళ్ళు ఎక్కడ పోతారు, ఏడ రాసుకోవాలని అడుగుతా. పోయి అడుగుపో. మా దగ్గర ఇరవై మంది ఉన్నారు మొత్తం ప్రెగ్నెన్సీ వాళ్ళు. మొత్తము వాళ్ళ దగ్గర రాసుకొని ఇవే పెద్ద ప్రాబ్లం అవుతున్నది. నెట్వర్క్ రాకపోతే అది ఫోన్ పని చేస్తలేదు, ఫోన్ పని చేస్తే నెట్వర్క్ వస్తలేదు. రెండు మూడు రోజులు కష్టపడి వాళ్ళ వీడియోలు తీసుకొని క్యాప్చర్ చేసి అన్ని రిపోర్ట్ చేసి వాళ్ళకి పంపిస్తున్న. వాళ్ళకి తెలియదా నేను చేసే పని ఏమో? నువ్వు మనమరాలు వచ్చి రాసుకోకపోతే నువ్వు కంప్లైంట్ ఇస్తా అంటే ఇచ్చుకపో అమ్మా, నేనేం భయపడా. అడుగుతా, ఎవరిని అడగాలనో వాళ్ళనే అడుగుతా. బాగా తినుకుంటా దొడ్డుగ్గండి మీరు. మాకేమో పిల్లలకు ప్రెగ్నెంట్ ఉంటే ఇయ్యకు, చిన్న పోరలకు తిండి పెట్టకు, సతిపిండి పెట్టకు, ఏది పెట్టకు. నువ్వే ఇళ్ళకి అన్ని తీసుకుపోయి కుట్ట బిల్డింగులు కట్టుండి. ఎవరిని అడగాలో వాళ్ళని అడుగుతా కానీ బాగానే హుషారు చేస్తున్నావు నువ్వు. నడివే పిల్ల పోదాం ఆఫీస్కు పోయి వీళ్ళ సంగతి ఏందో అడుగుదాంపా. ఆఫీస్కు పోయి సంగతి అడుగుతుందంట. సంగతి మేడం వాళ్ళకి తెలియదా, సార్ వాళ్ళకి తెలియదా మేము చేసే పని ఏమోదో? పొద్దంతా కష్టపడంగా కష్టపడంగా జరసేపు ఆ ఫోను వేడైపోయి అవి చేసుడికే ఆన్లైన్ చేసుడికే ఇంత కష్టమవుతుంది. ఇక్కడ ఫుడ్ ఇచ్చుడు, అక్కడ అవి చేసుడు అవుతుందా ఒక్కరితోని? వాళ్ళకైనా తెలియదా? ఇప్పుడు ఆడపిల్లలను రాసుకోమంటారు, కోడలి పిల్లలది రాసుకుంటాము ఓకే, కానీ ఆడపిల్లలు రాసుకోవాలట. మన్మరాలది, మన్మరాలు పుట్టిన పిల్లలది, ఇవన్నీ రాసుకోవాలంటే మా దగ్గర ఉండాలి కదా రికార్డుల పేర్లు. లేనిది గింది ఎట్లా రాసుకుంటాము? అంగన్వాడీ సెంటర్ అనగానే ఫ్రీగా ఏది వస్తే అది రాసుకుంటారు, ఇచ్చేస్తారు అని అనుకుంటారు. మా రూల్స్ మాకు ఉంటాయి. ఓ ఇక చెప్తారు, ఇక మేము ఆఫీస్కి పోయి మాట్లాడతాము, ఆఫీస్ కన్నా తెలుసుకుంటాము అని చెప్తున్నది. చెప్పుకోపో వాళ్ళకన్నా.
చూసిరుగా దోస్తులు, ఈరోజు వీడియో ఇది. ఒక అంగన్వాడీ టీచర్ అక్క అయితే అడిగిందనమాట ఈ వీడియో చేయమని. అక్క చాలా రోజులు అవుతుంది మా గురించి వీడియోలు చేయట్లేదు, ఎందుకు వీడియోలు చేయండి, చాలా బాగా చేస్తున్నారు, మా కష్టాలను మీరు కంటికి కట్టినట్టుగా చూపిస్తున్నారు, చాలా చాలా thanks మీకు మీ ఛానల్కి అని చెప్పేసి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని చెప్పి చాలామంది కామెంట్ చేశారు. ఒక్కొక్క కామెంట్కి కొన్నిటికి రిప్లై ఇవ్వలేకపోయాం మేమైతే. చూస్తున్నాం, లైక్ కొడుతున్నాం, కొన్నిటికి రిప్లై ఇస్తున్నాము దోస్తులు, ఏమనుకోకుండా అక్కలు. అయితే ఈ వీడియో చేయమని చాలా రోజుల నుంచి అడుగుతుంది ఒక అక్క. క్లుప్తంగా రాయండి కొంచెం మీకున్న కష్టాలను ఏంటనేది, మేము ఖచ్చితంగా మీకు వీడియో రూపంలో చేసి చూపిస్తాము. అయితే మరో వీడియోతో మళ్ళీ వెయిట్ చేయండి, ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం మీకు. మరి వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఎన్ని లైక్లు ఇస్తారో అంగన్వాడీ అక్కలు చూస్తాం మరి.